చాలామంది అనుకుంటారు ఎగ్జిబిషన్ పని అంటే చాలా ఈజీగా ఉంటుంది అని. చాలా ఈజీ కాదండి. మేము పని చేసేది కత్తి మీద సామే. ఎందుకంటే ఏది ఇరిగినా మా మీద పడి మేము మా ప్రాణాలు కోల్పోతాం. కానీ జాగ్రత్తగా పని చేసుకుంటాం. ఇంతవరకు ఆ కష్టం రాలేదు, ఇకపై కూడా రాకూడదని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది అనుకుంటుంటారు ఈజీ పని ఈజీ మనీ అని. ఇక్కడ చూడండి జనాలు రావట్లేదు, మా కష్టం దేవునికి ఎరుగుతుంది. ఇప్పుడు కత్తి మీద సామె ఎందుకు అంటున్నానంటే ఎన్ అందరూ వచ్చిన వాళ్ళు చా వచ్చిన వాళ్ళు చాలా మందిలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు, ఆకతాయిలు కూడా ఉంటారు. వచ్చి ఏదంటే అది ఇరగ్గొట్టడం, లేకపోతే వాళ్ళు చేసే పని అల్లరిగా చేసి మొత్తం ఇప్పదీసి ఏదైనా చేసి వెళ్ళిపోతారు. అందుకని ఆకతాయిలు కూడా ఉంటారు. అందుకని మేము చేసే పని కత్తి మీద సామ అంటున్నారు. వచ్చేవాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. వాళ్ళ ప్రాణాలకి మనమే గ్యారంటీ ఇవ్వాలి, మా ప్రాణాలు మేమే గ్యారంటీ పెట్టుకోవాలి. అంతే తప్ప ఎగ్జిబిషన్లో ఏం ఒరిగేది ఉండదు. ఇంకేం చేస్తాం, మా కష్టం తప్పదు. ఈ పని తప్ప వేరే దానికి చేయలేం. Please like and subscribe.